జోషియానా రెడ్డి గారికి, మా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ లక్ష్మీకాంతరావు గారికి, రాష్ట్ర డీజీపీ గారికి, సిటీ పోలీస్ కమిషనర్ గారికి, అట్లాగే రాష్ట్ర పోలీస్ శాఖకు సంబంధించిన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారికి, ఇతర ఉన్నతాధికారులకి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అందరికీ తెలిసిందే, గత కొన్ని రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజల చేత మన్ననలు పొందుతున్నటువంటి ప్రజాప్రభుత్వం గత సంవత్సర కాలంగా చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపైన సంబరాలు జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు పోలీస్ శాఖకు సంబంధించి కూడా సంబరాలు జరుపుకుంటూ పోలీస్ శాఖలో ఉన్నటువంటి వివిధ అంగాలను కూడా ప్రదర్శనగా ఈరోజు మనం చూడగలిగాం, చూసాం కూడా. వాటిలో ప్రత్యేకంగా ఈరోజు రాష్ట్రానికి సంబంధించి ఎప్పుడైనా విపత్తులు సంభవించినప్పుడు సహజంగా ఆయా రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వ బలగాలపైన, నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ టీం పైన ఆధారపడుతూ వారికి సమాచారం ఇచ్చి వారు ఇక్కడికి వచ్చేవరకు పుణ్యకాలం అంతా అయిపోయేటువంటి పరిస్థితి మనం గతంలో చూస్తూ వచ్చాం. ఇందిరమ్మ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖమ్మంలో వచ్చినటువంటి వరదలను దృష్టిలో పెట్టుకొని వెంటనే రాష్ట్రానికి కూడా ఒక డిజాస్టర్ రెస్పాన్స్ టీం ఉండాలన్నటువంటి ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన నిర్ణయం తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ అంగాల్లో, శాఖల్లో ఉన్న నిష్ణాతులైనటువంటి పోలీస్ వ్యవస్థ సంబంధించిన వ్యక్తుల్ని తీసుకొని ఈరోజు ప్రత్యేకంగా ఒక వింగ్ని ఏర్పాటు చేసి ఆ వింగ్ కావాల్సినటువంటి సకల సదుపాయాలు కూడా ఏర్పాటు చేసి రాష్ట్ర రక్షణ కోసం ఎటువంటి విపత్తులు వచ్చినా ఎదుర్కోవటానికి కావలసినటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసుకుని ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసుకునే కార్యక్రమంలో ముందుకు పోతూ ఉన్నాం. ఈ విపత్తుల నివారణ కోసం వారికి కావలసిన సకల సదుపాయాలు వాహనాల దగ్గర నుంచి మొదలు పెడితే ఇతర టెక్నికల్ సపోర్టు సంబంధించినటువంటి వ్యవస్థలను కూడా ఆర్థికపరమైనటువంటి వసతులతో కూడినటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసి ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్రాన్ని కూడా సురక్షితమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని, పోలీసు వ్యవస్థ ద్వారా ఫ్రెండ్లీ పోలీసింగ్తో ఈ సమాజాన్ని కాపాడటం కోసం అనేక సూచనలు, సలహాలతో కూడినటువంటి కార్యాచరణ ప్రణాళికను కూడా తీసుకొని ముందుకు పోతూ ఉన్నాం. ఉదాహరణకి నగరాన్ని డ్రగ్ ఫ్రీ నగరంగా మార్చటానికి ఈరోజు రాష్ట్రంలో అనేక మంది పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన తల్లిదండ్రులు కాకుండా ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు బయటికి పోయి ఏ రకంగా రకరకాల వ్యసనాలకు బానిసలై బాధపడుతున్నారో వాటిని చూసి బాధపడుతున్న ఆ తల్లిదండ్రుల ఆవేదనను అర్థం చేసుకొని ఈ రాష్ట్రంలో డ్రగ్స్ అనేది ఉండటానికి వీల్లేదని చెప్పి డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రంగా తయారు చేయడానికి కావాల్సిన విధంగా నార్కోటిక్స్ బ్యూరో ప్రత్యేకంగా ఏర్పాటు చేసి దానికి కావలసిన ఆర్థిక పరిస్థితులు కూడా ఏర్పాటు చేసుకొని ముందుకు పోతూ ఉన్నాం. అట్లాగే ఈరోజు ప్రపంచం అంతా సాఫ్ట్వేర్ వ్యవస్థలతో ముందుకు పోతున్న తరుణంలో సైబర్ క్రైమ్ విపరీతంగా పెరిగిపోయి ఒక ఛాలెంజ్గా మన రాష్ట్రాలకి ఆయా పోలీస్ యంత్రాంగానికి సవాలు విసురుతూ ఉంటే సైబర్ సెక్యూరిటీని కూడా మనం పెద్ద ఎత్తున నిష్ణాతులతో కూడినటువంటి వ్యక్తులతో ట్రైనింగ్ ఇచ్చి ముందుకు తీసుకుపోయే కార్యక్రమాన్ని కూడా ఈరోజు రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ముఖ్యమంత్రి గారి ఆధాని ఆధీనంలో ఉన్నటువంటి ఈ శాఖ అనేక తర్ఫీదులు ఇచ్చి ముందుకు పోతున్నటువంటి పరిస్థితులు కూడా ఈరోజు మనం ఈ ఈ ప్రాంగణంలో గమనించాం. మిత్రులారా, పోలీసు వ్యవస్థ అనేది ఈ రాష్ట్ర ప్రజల రక్షణ కోసం, పోలీసు వ్యవస్థ అనేది ఒక ధైర్యం, పోలీసు వ్యవస్థ అనేది ఒక నమ్మకం. మా కోసం, మా రక్షణ కోసం ఎప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఏర్పడినా, ఎప్పుడు ఎటువంటి అవసరాలు మాకు వచ్చినా అనుక్షణం మేము వెంటనే గుర్తు పెట్టుకోగలిగినటువంటి వ్యవస్థ రాష్ట్ర పరిపాలనా యంత్రాంగంలో మొట్టమొదటిసారిగా గుర్తొచ్చేది పోలీసు యంత్రాంగం. ఆ పోలీసు నెంబర్కి మనం అందరం ఫోన్ చేస్తూ ఉంటాం. అలా నిత్యం మనల్ని కంటికి రెప్పలా కాపాడేటువంటి ఈ పోలీస్ యంత్రాంగానికి కావలసినటువంటి సహాయ సహకారాలు కూడా బడ్జెట్ దగ్గర నుంచి మొదలు పెడితే ఇతర నమ్మకాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించడే కాకుండా మీరు స్వేచ్ఛగా స్వతంత్రంగా పనిచేసేటువంటి వాతావరణాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు మీ అందరికీ ఏర్పాటు చేసి ఈరోజు ముందుకు నడిపిస్తున్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తూ ఉన్నాం.
గతంలో లాగా పోలీసు యంత్రాంగాన్ని ఒక వ్యవస్థ కోసమో, కొంతమంది వ్యక్తుల కోసమో, కొందరు అవసరాల కోసమే కాకుండా యావత్ పోలీసు యంత్రాంగం పెట్టిందే ఈ సమాజ అవసరాల కోసం అని చెప్పి ఆ సమాజ అవసరాల కోసం మాత్రమే ఈ వ్యవస్థని ఉపయోగించాలని నిర్దిష్టంగా ఆదేశాలు ఇస్తూ ఈ వ్యవస్థను ముందుకు నడిపిస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు మనం సంవత్సర కాలంగా చూస్తూ ఉన్నాం. అందుకే నగరంలో అనేక మంది రకరకాలైనటువంటి పరిస్థితులు సృష్టించి ఇక్కడ గందరగోళ పరిస్థితులు సృష్టించి ఒక law and order problem create చేయాలని ప్రయత్నం చేస్తే కూడా వారి ఆటలు ఇక్కడ కొనసాగలేదు. వారి ఆటలకు ఇక్కడ తావే లేకుండా చేసినటువంటి మీ అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద నుంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసమే పనిచేస్తుంది. ఈ చేసే క్రమంలో మనమందరం కలిసి ఈ ప్రజా సంక్షేమం కోసం పనిచేద్దామని సంవత్సర కాలంగా మేము తీసుకున్నటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల దగ్గర తీసుకుని వెళ్ళి భవిష్యత్తులో ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ హైదరాబాదు నగరాన్ని విశ్వనగరంగా మార్చుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాదులు వేసుకుంటూ ముందుకు పోదామని, ఈ చేసే క్రమంలో మనందరం చేయి చేయి కలిపి ముందుకు నడుద్దామని, నిత్యం మనందరం కలిసిమెలిసి పనిచేద్దామని, ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎల్లప్పుడూ తలుపులు తెరిచే ఉంటాయి. మీరు మనసు విప్పి మాట్లాడటానికి, మీ సమస్యలు వినటానికి కూడా మీరు చెప్పే ప్రతి అంశాన్ని సమాజానికి అవసరమైన పక్షంలో తప్పనిసరిగా వాటన్నిటిని పరిగణలో తీసుకొని ముందుకు పోవటానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా, సర్వదా సిద్ధంగా ఉందని మీ అందరికీ మనవి చేస్తూ, ఈ పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి అనేక అంగాలు ఈరోజు మరీ ముఖ్యంగా చాలా స్పష్టంగా ఈ దేశమంతా గర్వించేటట్టుగా చేసిన ఒక సామాజిక బాధ్యత ట్రాన్స్జెండర్స్ని ఆయా సిగ్నల్స్ దగ్గర వాళ్ళ ఏంటి యాచక వృత్తిని చేసుకొని ముందుకు పోతా ఉంటే ఒక గొప్ప మనసుతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు ఈ శాఖలో ఏ సిగ్నల్స్ దగ్గర అయితే వాళ్ళు యాచక వృత్తి చేస్తున్నారో ఆ ట్రాఫిక్ సెన్స్ వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని పోలీస్ శాఖలో ఒక భాగస్వాములు చేయటం కోసం తీసుకున్న నిర్ణయం నిజంగా మానవత్వం ఈరోజు ఈ రాష్ట్రంలో పరిడలుతుందని చెప్పడానికి ఎంతకంటే మంచి ఉదాహరణ ఏది ఉండదని నేను అనుకుంటున్నాను. మిత్రులారా, ఈ ప్రభుత్వం మానవత్వవాదంతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం, ఈ దేశానికే ఆదర్శంగా ఉన్నటువంటి ఈ నిర్ణయం భవిష్యత్తులో ఇటువంటి ట్రాన్స్జెండర్స్ అందరికి కూడా మేలు జరిగేటట్టుగా ఇతర రాష్ట్రాలు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పోలీస్ యంత్రాంగాన్ని వారికి.